Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. మన Gudivada bus standing in gate opposite రోడ్లో గజలక్ష్మి స్వీట్స్ పక్కన రోడ్డు కొద్దిగా ఎదురుకెళ్ళిన తర్వాత కెనరా కాంప్లెక్స్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదే కెనరా కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ కొద్దిగా దాటి కొద్దిగా ఎదురుకెళ్ళిన తర్వాత GVR complex, next complex GVR complex. దీంట్లో థర్డ్ షాప్ మంది. షాప్ పేరు వచ్చేసి కౌశియా అయితే పెట్టాం. చూస్తున్నారు కదా షాపు ఇదే. మీకు అడ్రస్ ఏమైనా అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో అయినా సరే లొకేషన్ షేర్ చేయమని చెప్పండి, లొకేషన్ అయితే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, కొత్తగా అయితే షాప్ అయితే మార్చడం జరిగింది ఫ్రెండ్స్. మన Gudivada bus standing in gate opposite road లో కెనరా కాంప్లెక్స్ పక్కన GVR complex లో థర్డ్ లైన్ లో అయితే థర్డ్ షాప్ అయితే తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, వెహికల్స్ కానివ్వండి, షాప్ కానివ్వండి. అక్కడ ఏంటంటే మనకి ఓపెన్ ప్లేస్ అవ్వడం వలన కొద్దిగా బ్యాటరీ ఛార్జింగ్ దిగిపోవడం కానివ్వండి, ఈ టైర్ లో గాలి దిగిపోవడం, అలాగే ఓపెన్ ప్లేస్ అవడం వల్ల ఇప్పుడు షాప్ అయితే మార్చాం. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం అయితే ప్రతిదీ క్వాలిటీగా కొద్ది క్వాలిటీగా బాగుండాలని చెప్పి అయితే మార్చడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ కూడా ఇస్తున్నాను, కాల్ చేయండి లేదా మెసేజ్ అయినా చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అందుకని ఇన్ని రోజుల నుంచి అయితే నేను వీడియోస్ అయితే పెట్టడం ఆపడం జరిగింది. ఇంకా మీకు వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, యాక్టివా 2019 మోడల్ బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది, ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. దీనికైతే చిన్న స్క్రాచ్ ఒకటి ఉంది రైట్ సైడ్ లో, అంతే. బండి మొత్తం ఫుల్ కండిషన్ ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాం. అలాగే డియో, ఇది కూడా 2019 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, దీనికి కూడా రిపేర్ అనేది ఏం లేదు. ఈ బండి ప్రైస్ వచ్చేసి 42,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే దీనికి కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే యాక్టివా 2018 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బండి అయితే చూసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా 42,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకోండి, చూసుకున్న తర్వాత అయితే తీసుకెళ్ళండి. అలాగే ఇవాళే షాప్ ఓపెన్ చేశాం కాబట్టి మీకు ఆఫర్స్ కూడా అయితే ఇస్తున్నాను. ప్రతి బండిలోనూ 5,000 అయితే తగ్గించి ఇస్తాను. డిస్కవర్ 2015 మోడల్, ఈ బండి ప్రైస్ వచ్చేసి 25,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా తగ్గించి అయితే ఇస్తాను. అలాగే FZ, ఇది కూడా 2016 మోడల్, ఆ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ స్టార్ట్ కానివ్వండి, ఇంజన్ కండిషన్ కానివ్వండి, ప్రతిదీ అయితే రన్నింగ్ లో ఉంది. టైర్లు కూడా చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఆ బండి ప్రైస్ వచ్చేసి 35,000 అయితే చెప్తున్నారు. అది కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. పల్సర్ 125 2020 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది ఫ్రెండ్స్. టైర్లు ఒకటే వాంటింగ్, టైర్లు అయితే వేయించుకోవాల్సి వచ్చింది. మిగతా కండిషన్ మొత్తం బాగుంది. అవుటర్ లుక్ కానివ్వండి, ఇన్నర్ ఇంజన్ కండిషన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 55,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే గ్లామర్ 2016 model, red and black combination లో అయితే ఉంది.
బ్యాక్ టైర్ 50% అయితే ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి 45% దాకా అయితే ఉంది. చూసుకోవచ్చు, బండి కండిషన్లోనే అయితే ఉంది. దాని ప్రైస్ వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు. దాని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, బాగా తగ్గించి అయితే ఇస్తాను. అలాగే blue glamour, blue black combination, ఇది కూడా 2016 మోడల్. ఈ బండి కూడా కండిషన్లోనే అయితే ఉంది. దీని ప్రైస్ కూడా 45,000 దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ప్లాటినా 2017 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. మీరు చూసుకోవచ్చు. కావాలనుకుంటే రండి, బాగా తగ్గించి అయితే ఇస్తాను. 32,000 దాకా అయితే దీని ప్రైస్ చెప్తున్నాను, తగ్గించి అయితే ఇస్తాను. ఇవాళ షాప్ ఓపెనింగ్ ఆఫర్ కింద 5,000 అయితే డిస్కౌంట్ ఇస్తున్నాను. రండి, వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత ప్రైస్ మాట్లాడుకుని అయితే తీసుకెళ్ళొచ్చు. అలాగే మ్యాస్ట్రో 2017 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్లో ఉంది. వైట్ కలర్ బండి, స్క్రాచ్ లెస్ బండి. బండి మొత్తం ఫుల్ కండిషన్లో, క్వాలిటీ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు. రెండు టైర్లు కూడా 90% దాకా అయితే టైర్లు ఉన్నాయి. బాగుంది, బండి అయితే కండిషన్లోనే ఉంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి 30,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. యాక్టివా 2020 మోడల్. ఈ బండి కూడా కండిషన్లో ఉంది. దీనికి ఓన్లీ ఒక సీట్ కవర్ ఒకటి వేయించుకోవాలి. నేనైతే సీట్ కవర్ కూడా వేసి ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 54,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న బళ్ళు. ఇంకా చాలా బళ్ళు దాకా అయితే ఉన్నాయి. మీకు ప్రతిదీ అయితే వీడియో తీసి పెడుతూనే ఉంటాను. డైలీ అప్లోడ్స్ కానివ్వండి, షార్ట్స్ కింద కానివ్వండి, ప్రతిదీ అయితే మీకు పెడుతూ ఉంటాను. రండి, వచ్చి చూసుకోండి. మీకు ఏ బండి కావాలన్నా కామెంట్ చేయండి, లేదా నాకు కాల్ అయినా చేయండి. మీరు వచ్చే ముందు నాకు ఫోన్ చేస్తే ఫలానా బండి కావాలని చెప్పి ఉందా లేదా అనేది అయితే నేను చెప్తాను మీకు. మీరు వచ్చి చూసుకొని అయితే తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అలాగే వెళ్ళే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you friends.